హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. నా ఛానల్ చూస్తున్న మీ అందరికీ కూడా చాలా thanks అండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే ఇక్కడ సేమియా ఉప్మా చేస్తున్నానండి. చక్కగా ఉప్మా పొడి పొడిగా రావాలంటే వేపుకున్న సేమియాలే అక్కర్లేదండి. అలా కాకుండా ఎలా చేయాలో ఒకసారి చూసేద్దామా? ఉప్మాకి ఏమేం కావాలో మీరు అందరికీ తెలుసు కదండి. చక్కని సేమియాలు, ఇంకా పోపు దినుసులు, క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వేరుశెనగ గుడ్లు, జీడిపప్పు. ఇక్కడైతే నాకు నెయ్యి లేదండి, అందుకే వెన్నపూస తీసుకున్నాను. వెన్నపూస తీసుకొని డైరెక్ట్గా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో వేసేసుకున్నాను. వేసేసుకున్నాక అది కొంచెం సేపటికి కరగాలి కదండి. కరిగిపోయిన తర్వాత దానిలో అప్పుడు పోపు దినుసులు వేసుకున్నానండి. ఫస్ట్ అయితే ఆవాలు వేసుకున్నాను. ఇది కరగడానికి అయితే కొంచెం టైం పట్టిందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను వెన్నపూస, దానివల్ల కొంచెం కరగడానికి టైం పట్టింది. కానీ కరిగేటప్పుడు మంచి వాసన అయితే వచ్చిందండి, చాలా భలేగా ఉంది. తర్వాత అందులో ఆవాలు వేసుకున్నాను. ఆవాలు చిటపటమనాలి కదండి. చిటపటమన్న వెంటనే అప్పుడు మినపప్పు, శనగపప్పు, వేరుశనగ గుళ్ళు, జీడిపప్పు. ఎందుకంటే ఇవి కొంచెం వేగడానికి టైం పడుతుంది కదా, అందుకని పెద్దగా ఉన్న పప్పులు ముందేసుకున్నాను. తర్వాత చిన్నగా ఉన్న పప్పులు వేసుకున్నానండి. ఇంతకీ ఈ ఉప్మా నువ్వు చెప్పాలా మాకు తెలియదా అనుకుంటారేమో. నేను ఎలా చేస్తానో మీకు తెలియదు కదండి. ఒకవేళ మీరు నేను కనుక సేమ్ సేమ్ అనుకోండి, సేమ్ పించని కామెంట్ పెట్టండి. సో ఇప్పుడు చూసారా, పోపులన్నీ వేగిపోయిన తర్వాత దానిలోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తర్వాత పొటాటో ముక్కలు, క్యారెట్ ముక్కలు అవన్నీ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి బాగా. ఇవి ఫ్రై అవుతూ ఉంటాయండి. మంచిగా టిఫిన్ చేసిన తర్వాత తాగాలనిపించేది ఏంటండి, ఒక చిక్కని టీ కదా. అది కూడా ఎలాగో ఒకసారి మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ లోపలైతే చూడండి, అల్లం ముక్కలు వేసాను. అల్లం ముక్కలను కూడా ఫ్రై చేసుకుందాం. అల్లం ముక్కలు అయిపోయిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు అవి కూడా కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంతసేపు ఫ్రై చేసుకోవాలా అనుకుంటారేమో, మరి చేసుకోవాలి కదండి. వేరుశనగ గుడ్లు పైకి వేగిపోయినట్టు ఉంటాయి కానీ లోపలేమో పచ్చిగా ఉంటాయి. జీడిపప్పు కూడా అంతే, కొంచెం లావుగా ఉంటాయి కదా, కొంచెం ఫ్రై చేసుకోవడానికి టైమే పడుతుంది. శనగపప్పు మినపప్పు అంటారా, అవి అయితే ఈజీగానే వేగిపోతాయి. సో అవి కొంచెం టైం పడుతుంది కదండి, సిమ్లో పెట్టి చక్కగా వేయించుకుంటున్నాను నేనైతే. వేయించుకున్న తర్వాత ఇందులో మనం కరివేపాకు అయితే వేసుకుందాం. కరివేపాకు లేకుండా కాపురమే లేదంటారు, అలాంటిది ఉప్మా ఏంటండి? తప్పకుండా కరివేపాకు ఉప్మాలో వేసుకోవాలి కదా. కరివేపాకు వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకుని వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు కోసుకొని తర్వాత ఒక దాని తర్వాత ఒకటి క్యారెట్ ముక్కలు, బంగాళాదుంప ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. నేను ఎంతసేపు నాకు ఈ స్టాండ్ సెట్ చేసుకోవడమే సరిపోతుందండి. ఈ యాంగిల్లో ఒక యాంగిల్లో పెట్టుకుంటే ఒక యాంగిల్లో పడుతుంది నాకు. ఈ ట్రైపాడ్ వల్ల కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుండలేదండి, ఎందుకంటే ఊగిపోతుంది వీడియో, అలా బాగోదు కదా.
చేత్తో తీద్దామంటేనేమో కుదరట్లేదు.
సో దాంట్లో తిప్పలు పడి ఎలా అయితే సెట్ సెట్ చేసుకొని తీస్తున్నానండి. అంత తిప్పలు పడి ఎందుకమ్మా తీయడం మానేయచ్చు కదా అంటారేమో. అలా అనకండి, ఎలా సెట్ చేసుకోవాలో ఏమన్నా టిప్స్ ఉంటే నాకు చెప్పొచ్చు కదా. సో ఇప్పుడు సేమియాలు చూపిస్తున్నాను చూసారా, ఫ్రై చేయకుండానే ఫ్రై చేసిన సేమియాలు అమ్ముతున్నారండి. అవి తెచ్చుకున్నాను నేను. ఎందుకంటే ఫ్రై చేసేటప్పుడు ఒకటి ఒక కలర్ వస్తుంది, ఒకటి కలర్ రావట్లేదు, మాడిపోతున్నాయి. ఇలా కాదనేసి వర్మిసెల్లి చక్కగా ఫ్రై చేసింది అమ్ముతున్నారండి. అదే తెచ్చుకున్నాను. భలే ఉన్నాయి చక్కగానే. ఎంత బాగా వచ్చిందంటే ఉప్మా చాలా బాగా వచ్చిందండి. చక్కగా పొడి పొడిలాడుతూ నో అంటుకోవటం, నో ముద్ద అవటం అలా వచ్చిందన్నమాట. నేను ఎప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ వేద్దామని లైన్గా పెట్టుకుంటానా, ఏదో ఒకటి మర్చిపోతాను. ఉల్లిపాయ ముక్కలు, పొటాటో అంతా మగ్గిపోయిన తర్వాత టమాటా ముక్కలు కనబడ్డాయి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసి మళ్ళీ ఫ్రై చేస్తున్నాను. కొంచెం కొత్తిమీర కూడా వేసానండి. వేసి ఫ్రై చేసుకున్న తర్వాత మీకు బౌల్ చూపించాను కదా, ఆ బౌల్తోనే వాటర్ వేసుకున్నాను ఫుల్గా. తర్వాత సగమే వేసుకున్నానండి, బౌల్లో సగమే వాటర్ వేసుకున్నాను అంతే. వేసేసిన తర్వాత సరిపడా ఉప్పు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి కలబెట్టుకుని దాని మీద మూత పెట్టుకుని స్టవ్ హైలో పెట్టుకుని మీకు ఏదన్నా పని ఉంటే అలా వెళ్ళరండి. ఈ లోపల నీళ్ళు చక్కగా మరిగిపోతాయి. చూసారా, మీరు అలా ఎలా వెళ్ళొచ్చే లోపల నీళ్ళు చక్కగా ఎలా మరిగిపోయాయో. మరిగిపోయిన వెంటనే ఒకసారి మళ్ళీ ఉప్పు చూసుకొని మనం ఇందులో సేమియాలు వేసుకోవాలండి. అదిగో చూపిస్తున్నాను చూసారు కదండి, సేమియాలు నేను ఏదో కప్పు నిండా తీసుకున్నాను. ఆ సేమియాలన్నీ అందులో వేసేసుకుంటున్నాను. టెన్షన్ ఏం పడక్కర్లేదండి, చక్కగా ఉండ ఏమీ కట్టదు, నిదానంగా వేసుకోవచ్చు. తర్వాతే తిప్పుకోవచ్చు, కంగారు పడక్కర్లేదు. స్టవ్ సిమ్లో పెట్టుకుంటే చాలు. చక్కగా తిప్పేసుకున్న తర్వాత ఈవెన్గా పరుచుకొని మూత పెట్టేసుకుని సిమ్లో పెట్టుకుంటే చక్కగా మెల్లిగా మొత్తం అంతా చక్కగా ఉడికిపోద్దండి. ఇంకా అస్తమానం కూడా చూడవలసిన పని లేదు. వాటర్ కూడా కరెక్ట్గా సరిపోతుంది, చక్కగా ఉడికిపోతుంది. ఇక్కడైతే చూడండి, నాకు చక్కగా నీట్గా ఉడికిపోయింది, పొడి పొడి ఆడుతూ వచ్చింది. లాస్ట్లో నేనైతే కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నానండి. అంతేనండి, సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. మంచిగా టిఫిన్ చేసిన తర్వాత ఎవరికైనా ఏమనిపిస్తుందండి, చక్కగా టీ తాగాలనిపిస్తుంది కదా. అలా ఎంతమందికి ఇష్టం అండి? చాలామంది టిఫిన్ చేసిన తర్వాత కంపల్సరీగా టీ తాగే అలవాటు ఉంటుంది.
అటువంటి వారి కోసమే మరి చక్కని టిఫిన్ చూసారు కదా. ఇప్పుడు అలాగే ఇంకా చక్కని మనసుకు నచ్చే హాయినిచ్చే టీ కూడా మీరు చూడండి. అది కూడా బెల్లం టీ. బెల్లం టీ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారండి? చూసారు కదా ఉప్మా ఎంత చక్కగా వచ్చిందో. నచ్చితే ఒక లైక్ చేయండి. చక్కనైన చిక్కనైన టీ మీకోసం వచ్చింది చూడండి, ఎంత బాగుందో చూసారా. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. బెల్లం టీ కదా, ఎంత తాగినా ఇంకా తాగాలని అనిపిస్తుంది. బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక గ్లాసు వాటర్ అయితే వేసుకున్నానండి. మా ఇంట్లో అయితే మా పిల్లలు టీ తాగరు, నేను మా వారే తాగుతాం కాబట్టి అది ఎక్కువేం పెట్టట్లేదండి. ఎందుకంటే వీడియో కోసం మనం ఎక్కువ ఎక్కువ పెట్టుకున్నా అది ఎవరు తాగరు, వేస్ట్ అయిపోద్ది కదా. మా కోసం మేము ఎలా పెట్టుకుంటామో మీకు మీకు అలాగే చూపిస్తున్నాను. మీకు ఒక విషయం అండి, మేమైతే ఎప్పుడు షుగరే వాడము, ఎప్పుడు బెల్లమే వేసుకుంటాము. మా సైడ్ అందరూ అంతే బెల్లమే వాడతారు, చాలా తక్కువ షుగర్ ఎప్పుడో కానీ వేసుకోరు. చూసారా, అంత బెల్లం ముక్క వేసుకున్నాను. రెండు స్పూన్లు టీ పొడి అయితే వేసుకున్నాను. అల్లం ముక్కను దంచుకొని మీకు చూపించిన అల్లాన్ని దంచుకుని వేసుకున్నాను. నాలుగు యాలకులను కూడా దంచుకొని ఆ వాటర్లో వేసుకున్నానండి. వాటర్ అంతా మరుగుతుంటే ఉండి చూసారు, మంచి వాసన సూపర్ ఉందండి. చక్కగా మరుగుతూ ఉండగా అదే గ్లాస్తో పాలు అయితే తీసుకున్నానండి. ఈ పాలు అయితే మా సొంతవేనండి. మాకు గేదె ఉంది కాబట్టి గేదె పాలు దొరికితే మాకు చిక్కగా. సో ఆ పాలు ఆ గ్లాసు నిండా కూడా తీసుకొని చక్కగా ఆ డికాక్షన్లో వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత రెండు కలిపి చక్కగా ఒక పది నిమిషాలు లేదా పావు గంట, అంత పావు గంట ఎందుకులేండి టీకి, పది నిమిషాలు చక్కగా మరిగితే చాలా బాగుంటుందండి. చక్ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా చాలా ఇష్టంగా తాగొచ్చు. తాగినా కూడా ఏమవదు అన్నమాట. ఎందుకంటే బెల్లం కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు కూడా మంచిగా తాగొచ్చు, ఏమవ్వదు. షుగర్ అయితే మనం వాడకూడదు కానీ పంచదార, బెల్లం అయితే పర్వాలేదు కదండి. చక్కగా మరుగుతుంటే సూపర్ స్మెల్, చాలా బాగుంది టీ అయితే. మరుగుతున్నప్పుడు ఇలా గట్టి గట్టి గుంట గట్టి పెట్టుకొని ఒకసారి పైకి కిందకి ఇలా అనుకుంటూ ఉంటే చక్కగా బాగుంటుందండి. అంటే పొంగకుండా ఉంటుంది, అంతకన్నా ఏం కాదు. మరిగేది ఎలాగో నీట్గా మరుగుద్ది అనుకోండి. ఇప్పుడైతే నేను వడకట్టేసుకుంటున్నాను. లోటాలోకి వడకట్టుకొని, బాగా వేడిగా ఉంది కదండి, వెంటనే కప్పుల్లో వేయటం ఎందుకనేసి లోటాలోకి అయితే మనం వడకట్టుకుంటున్నాను. చూసారా, మా ఇద్దరికి చక్కగా లోటా టీ సరిపోద్దండి. నురుగులు కక్కుతూ వేడి వేడిగా మనసుకు హాయినిచ్చే చక్కని బెల్లం టీ అండి. బాగుంది కదా? మీకు నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇప్పుడు అదే టీలో చక్కగా సాయంత్రం పూట వేడివేడిగా టీ పెట్టుకొని అలా రస్కులు ముంచుకొని తింటే మిల్క్ రస్కులు మళ్ళీగా ఎంత బాగుంటుందో కదా, సూపర్గా ఉంటుందండి. చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. మీరు కనుక ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.